తెలంగాణను వ్యతిరేకించిన వారే నేడు తెలంగాణ కోసం కొట్లాడిన తెరాస బారసాను విమర్శిస్తుండడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ నిన్న పరేడ్ గ్రౌండ్లో నేడు జిల్లాలో ఏనాడు ఉద్యమంలో పాల్గొనని వారు ఉద్యమకారులను స్మరిస్తున్నామని అంటున్నారు. ఆ చర్యలను చూస్తే అంతకులే సంతాప సభ జరిపినట్లు ఉందని అన్నారు. ఉద్యమకారులపైకి తుపాకీ ఎత్తిన వారు ఉద్యమ నేలను పరిపాలిస్తుండడం నిజంగా శోచనీయమని అన్నారు. తెలంగాణను వ్యతిరేకించిన వారే నేడు తెలంగాణ కోసం కొట్లాడిన తెరాస బారసాను విమర్శిస్తుండడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఉద్యమకారులను కంటికి రెప్పలా కాపాడుకుంది బీఆర్ఎస్ పార్టీ మాత్రమేనని అన్నారు. ఓరుగల్లు నాటి స్వరాష్ట్ర సాధన ఉద్యమంలో అగ్రభాగాన నిలిపిందని, నేడు మరల ప్రభుత్వంపై పోరాడడానికి సిద్ధమవుతుందని అన్నారు. జిల్లా మంత్రులు సీతక్క, కొండ సురేఖ కాకతీయ కళాతోరణాన్ని చార్మినార్ను రాష్ట్ర చిహ్నం నుంచి తొలగించకుండా ఇక్కడి ప్రజల అభిప్రాయాలను ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి తెలపాలని సూచించారు. భారత రాష్ట్ర సమితి హన్మకొండ జిల్లా కార్యాలయంలో సోమవారం రోజున తెలంగాణ అవతరణ దశాబ్ది ఉత్సవాలను నిర్వహించారు. మొదట అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జోహార్ తెలంగాణ, అమరవీరులకు జోహార్లు అంటూ నినాదించారు. తర్వాత తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం జాతీయ జెండాను శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ ఎగరవేశారు. అనంతరం భారత రాష్ట్ర సమితి పార్టీ జెండాను ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్, నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డిగా ఎగరవేశారు. అనంతరం పెద్ద నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి ఎగరవేశారు. అనంతరం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తెలంగాణ ఉద్యమ నేపథ్యం, సాగిన పోరాటంపై పార్టీ రూపొందించిన ముప్పై నిమిషాల నిడివి గల ప్రత్యేకమైన డాక్యుమెంటరీని ప్రదర్శించారు. అనంతరం వరంగల్ పశ్చిమ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులకు పూలమాలలు, శాలువా, మెమంటోతో సత్కరించారు. వారి పోరాటాన్ని కొనియాడారు.